ఇక 15 రోజుల్లో కమిషన్ ముందు విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్న కమిషన్ జూన్ 5 తారీఖు నాడు kcr, జూన్ 6 తారీఖు హరీష్ రావు, అట్లనే కొంత ఈటెల రాజేందర్ కూడా నోటీసులు ఇచ్చిరని అన్నారు. మరి ఈటెల రాజేందర్ నా దాకా నోటీసులు రాలేవని చెప్పి స్పందించిండ్రు. మొత్తం మీద ఏదైతే kaleshwram ప్రాజెక్ట్ ఉన్నదో, kaleshwram ప్రాజెక్టు మొన్న పొలిటికల్ అనలిస్ట్ వి ప్రకాష్ కూడా మాట్లాడిరు, మనం చూసినాం. ఒకవేళ పియర్ కుంగినట్లయితే పేలిన శబ్దం ఎందుకు వస్తుంది, తపేలుమని బాంబు పెట్టిన శబ్దం ఎందుకు వస్తుంది అని చెప్పేసి ఆయన ఒక అనుమానం లేవనెత్తిండ్రు. ఈ అనుమానం లేవనెత్తినప్పటి నుంచి అన్ని వేలు revanth reddy సర్కార్ దిక్కు, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న revanth reddy దిక్కు మళ్ళీనాయి. బీజేపీ కాంగ్రెస్ ఆడిన కుట్రనా ఇది అని చెప్పేసి kaleshwram పియర్ ఎప్పుడు ఫస్ట్ నుంచి వీళ్ళు kaleshwram మీద ఏడుస్తానే ఉన్నారు, ఏడుస్తానే వస్తానే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ పప్పులు ఉడకాయి, వాళ్ళ రాజకీయాలు నడవై అనుకున్నారా ఏందో తెలియదు. ఎడారి ప్రాంతంగా ఉన్న తెలంగాణ రాష్ట్రానికి కల్పతరువు లాంటిది kaleshwram ప్రాజెక్టు. ఏదైతే తుమ్మిడిహట్టు దగ్గర వచ్చి రాగానే పొంగిలేటి శ్రీనివాసరెడ్డి కాంట్రాక్టర్లను పెట్టి తుమ్మిడిహట్టు దగ్గర ఈ ప్రాజెక్టు నిర్మిస్తాము, ఈ వీటిని నిర్మిస్తాము అట్లా ఇట్లా అని చెప్పేసి దాన్ని ఇంకా నిర్లక్ష్యం చేసుకుంటా పోయిండ్రు. ఈ కమిషన్ ఏదైతే ఉన్నదో ఘోష్ నివేదికన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రిటైర్డ్ జడ్జ్ ఆయన మీద నమ్మకం ఉన్నదని చాలా మంది మాట్లాడుతున్నారు. చాలా గొప్ప కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఆయన, ఒక వారసత్వంగా ఆయన జడ్జిగా ప్రధానంగా బాధ్యతలు స్వీకరించిండ్రు. ఆయన మీద చాలా నమ్మకం ఉన్నది, ఆయన తప్పు చేయరు, ఆయన తప్పుడు నివేదిక అయ్యరు. ఇప్పటికి అందరూ అదే అంశం మీద ఎదురు చూస్తా ఉన్నారు. ఏదైతే 2024వ సంవత్సరంలో మార్చిలో ఏర్పడ్డది ఈ విచారణ కమిషన్. కేవలం 3 నెలల కోసం pcghosh అధ్యక్షతన రిటైర్డ్ న్యాయవాది, రిటైర్డ్ న్యాయమూర్తి ఆయన అధ్యక్షతన కేవలం 3 నెలల కోసం మార్చి, ఏప్రిల్, మే, జూన్ నాటికి ఒడవాల్సింది ఉండే ఈ కమిషను. దానికోసం ఈ కమిషన్ ఏర్పాటు చేయబడ్డది. ఎందుకు medigadda పిల్లర్లు ఉంగినాయి అని చెప్పేసి ఇక sundilla పనికిరాదు, annaram పనికిరాదు, ఇక ఏది పనికిరాదు, kaleshwram కాదు ఇది కూలేశ్వరం అని చెప్పేసి చెప్పే ప్రయత్నంలో భాగంగా విచారణ పేరిట, కమిటీల పేరిట కాలయాపన చేస్తున్నారనే విమర్శలు వచ్చిన నేపథ్యంలో కూడా సరే కమిషన్ వేసిండ్రు. మూడు నెలలకు సంబంధించి కమిషన్ వేసిండ్రు. ఇది 2024 మార్చిలో వేసిండ్రు, జూన్లో అయిపోవాల్సింది ఉండే. ఇప్పుడు జూన్ వస్తే మళ్ళా సంవత్సరం పొద్దు అవుతుంది, పొడిగించి సంవత్సరం పొద్దు అవుతుంది. అది 3 నెలలు, దాదాపు ఒక 14 నుంచి 15 నెలలు పనిచేసింది ఈ pcghosh commission kaleshwaram project మీద. ఇక ఎన్డీఎస్ఏ రిపోర్ట్ వచ్చింది మొన్న, కూలిన పిల్లలకు సంబంధించి ఎన్డీఎస్ఏ రిపోర్ట్ వచ్చింది. ఆ ఎన్డీఎస్ఏ రిపోర్టు కాదు, అది జేబు సంస్థగా మారిపోయింది. ఎన్డీఎస్ఏ రిపోర్టు మీద ఒక మంచి అభిప్రాయం ఉండే, కానీ ఇలా ఒక ఎన్డీఎస్ఏ సంస్థ ఎన్డీఏ కూటమికి ఒక జేబు సంస్థగా మారిపోయింది. అందుకే అక్కసు వెళ్ళబోస్తా ఉన్నది అని చెప్పేసి 60 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్ళు అందించే ఉద్దేశంతో ఈ annaramu, medigadda, sundilla kaleshwaram ప్రాజెక్ట్ అంటే ఓన్లీ annaramu, medigadda, sundilla బరాజులే కాదు. వీళ్ళ వితండ వాదన ఏంటంటే అప్పుడు వైఎస్ హయాంలోనే ఒప్పుకున్నారు కదా, తుమ్మిడిహట్టు దగ్గర ప్రాజెక్టు కట్టడానికి లేదు, నీటి నిల్వలు అక్కడ ఎక్కువగా ఉండి అని చెప్పేసి ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి రప్పించుకోవచ్చు కదా అంటే 50 ఏండ్లైనా వరద వస్తుంది అని గ్యారంటీ మీరు ఇయ్యగలుగుతారా అని చెప్పేసి ఎవరైతే ఈ kaleshwram ప్రాజెక్టు తుమ్మిడిహట్టు దగ్గర కట్టేది ఉండే, medigadda, annaram, sundilla ఏవైతే ఉన్నాయో ఆ బరాజులను తుమ్మిడిహట్టు దగ్గర కట్టేది ఉండే అని చెప్పేసి విమర్శలు లేవనెత్తుతా ఉన్నారో వాళ్ళకి సమాధానం చెప్పుకుంటా వస్తా ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు. 50 ఏండ్లైనా అక్కడ వరద వస్తుందని చెప్పేసి మీరు గ్యారంటీ ఇయ్యగలుగుతారా, మీరు గ్యారంటీ ఇయ్యగలుగుతారా అని చెప్పేసి మొత్తం మీద వీళ్ళు చాలా విమర్శలు లేవనెత్తిండ్రు. రైట్, pcghosh కమిషన్ పరిధి ఎంత? కమిషన్స్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్ 1952 ఏం చెప్తాంది? 2019 చట్ట సవరణ కమిషన్ల అధికారాలను పెంచిందా? kcr కంపల్సరీ హాజరైతారని చెప్తా ఉన్నారు. ఒక రకంగా kcr హరీష్ రావును పిలవకుండా ఈ విచారణ అయితే క్లోజ్ కాదు అని చెప్పేసి కొంతమంది నిపుణులు మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ పిలిస్తే పోతారు వాళ్ళు, వాళ్ళ వివరణ మీదనే pcghosh పరిధి ఎంత మనం ఎక్స్పెక్ట్ చేసేంత మాత్రం ఉండదట. ఓ అట్లా ఇట్లా ఇట్లా అది ఏమంటారు, నెగిటివ్గా రావాలి, ఈ విచారణ కమిషన్ ఏదైతే ఉన్నదో నెగిటివ్గా తీర్పు ఇవ్వాలి, kaleshwram ప్రాజెక్టు మేము ఏదైతే పనికిరాదు అని చెప్పేసి వితండ వాదన చేస్తా ఉన్నాము, దానికి సంబంధించే వాళ్ళు రిజల్ట్ ఇవ్వాలి, దానికి సంబంధించి అట్లా మాట్లాడాలి, దానికి సంబంధించి తుది తీర్పు ఇవ్వాలని చెప్పేసి కళ్ళల్లో వత్తులేసుకొని కాయలు కాసేటట్టు, కళ్ళు కాయలు కాసేటట్టు ఎదురు చూస్తున్న వాళ్ళకు మాత్రం పూర్తిగా సాటిస్ఫాక్షన్ ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే pcghosh మీద అంత నమ్మకం ఉన్నది, ఈ కమిషన్ మీద నమ్మకం ఉన్నది. ఒకవేళ వాళ్ళ అవకతవకలకు పాల్పడినట్లయితే ఇక మరి తదుపరి ఏముంటాయి? చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు kcr జోలికి వేయండు revanth reddy, ఇక తదుపరి పరిణామాలు ఏం జరగబోతా ఉన్నాయి? 16 నెలల నుంచి వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మొన్న రజతోత్సవ సభ దాదాపు కొన్ని రాష్ట్రాలు అనుసరిస్తూ ఉంటే వాళ్ళు పాలన చేసుకొని ఇవ్వాలి, వాళ్ళ కాళ్ళల్లో కట్టెలు పెట్టద్దు అన్న ఉద్దేశంతోనే kcr పాలన చేసుకోవడానికి అవకాశం ఇచ్చిండ్రు. అయినప్పటికీ కూడా వీళ్ళు పాలన చేస్తలేరు. ఎంతసేపు ప్రజలను దూషించాలి, kcr ఫ్యామిలీని దూషించాలి, kcr కుటుంబాన్ని దూషించాలి, తెలంగాణలో బీఆర్ఎస్ పాలనను దూషించాలి, వాళ్ళ మీద నెట్టేసి చేతులు జులుపుకోవాలని చెప్పేసి గిట్లనే ఉన్నది తప్ప దాంట్లో ప్రజలకు పరిపాలన చేద్దాం, ఓట్లేసి గెలిపించిండ్రు కదా, ఇలా మన మీద నమ్మకంతోని మన మీద భరోసాతోని 1.7% ఓటు షేరింగ్ తేడా ఇచ్చిండ్రు కదా అన్న విశ్వాసం ఏమీ లేదు. ఇక్కడ ఏం కనబడతలేదు. ఏమన్నంటే కమిషన్లు కాలయాపన, కమిటీలు కాలయాపన, అలా తేలేదు ఏందయ్యా అంటే ఏమీ ఉండదు. మళ్ళా ఓ హడావిడి చేస్తారు. ఇలా పొద్దున్న నుంచి చూస్తలేమా తమ్నేల్స్, ఘోరంగా చూస్తా ఉన్నాం. తమ్నేల్స్ అయిపోయింది, జైలుకు పోతారన్నట్లే పెడతా ఉన్నారు. అసలు కమిషన్ ఏమడుగుతుంది, pcghosh పరిధి ఎంత, పరిమితి ఎంత, వాళ్ళు ఎంతవరకు అడగాలి, kcr హాజరైతే ఈ అంశం మీద ఏం చెప్తారు, ఒకవేళ హరీష్ రావు హాజరైతే ఏ అంశం మీద ఏం చెప్తారు? ఇక నోటీసులు ఇచ్చిన వాళ్ళనందరినీ అరెస్ట్ చేసుకుంటావు ఏం రానుల్లా?
శ్రీధర్ దేశపాండే, వి ప్రకాష్ వీళ్ళందరూ హాజరైనరు కదా. వీళ్ళందరికీ విచారణకు హాజరు కావాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసిండ్రు కదా. ఇక మరి వాళ్ళు విచారణ చేసిండ్రు, గంట 2 గంటల తరపున క్వశ్చన్లు అడిగిండ్రు, దానికి సంబంధించిన ఆన్సర్లు వీళ్ళు చెప్పొచ్చిండ్రు. మొన్ననే 15-20 రోజుల కింద అయిపోయింది, ఇక కమిషన్ పూర్తిగా అయిపోయింది, విచారణ అయిపోయింది, ఇక తదుపరి తీర్పే పెండింగ్లో ఉంది, వాయిదాలో ఉంది, ఏం జరగబోతుంది అని చెప్పేసి ఉత్కంఠ రేపిండ్రు అందట్లు. ఇక మళ్ళీ మొదటికొచ్చి ఇప్పుడేం చేసిండ్రంటే kcr కు నోటీసులు, ఇడిపోతే హరీష్ రావుకు నోటీసులు, ఈటల రాజేందర్కు నోటీసులు అని చెప్పేసి. అప్పుడు ఇరిగేషన్ శాఖ మినిస్టర్గా హరీష్ రావు కొనసాగిండ్రు, ఈ ఆర్థిక శాఖ మంత్రిగా ఈటల రాజేందర్ ఉన్నారు, ముఖ్యమంత్రిగా kcr ఉన్నారు. కాబట్టి వీళ్ళ ముగ్గురికి నోటీసులు ఇచ్చిరనే అంశాలైతే తెర మీదకి వస్తా ఉన్నాయి. మొత్తం మీద విచారణకు పిలిస్తే పోతారు, పోయి హాజరైన తర్వాత ఒక క్లారిటీ వస్తుంది, వీళ్ళకు పులిస్టాప్ పెట్టొస్తుంది. ఏమన్నారు ఈ డైవర్షన్ కోసము ఇక kcr ఇంట్లో లొల్లులు, kcr ఇంట్లో కొట్లాటలు అని చెప్పేసి కుటుంబం దాకా కూడా ఎంటర్ అవ్వడానికి వెనకాడలేదు revanth reddy సర్కార్. ఎలా అయిపోయింది, దానికి పులిస్టాప్ పడ్డది. ఎక్కడికక్కడ ఖండిస్తా ఉన్నారు ఈ అంశాలను హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, ఇటు పోతే చాలా మంది బీఆర్ఎస్ నాయకులు కానీ ఎక్కడికక్కడ లొల్లులైతున్నాయి, కొట్లాటలైతున్నాయి అనే అంశాన్ని ఎక్కడికక్కడ ఖండిస్తా ఉన్నారు. అట్లాంటిది ఏమీ లేదు, కావాల్సుకొని బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. 2028లో మా టార్గెట్ ఒకటే, kcr ను ముఖ్యమంత్రిగా చూడడం. మీరు ఆనాడు హరీష్ రావు అన్నారంట kcr తోని, మీరు రిటైర్డ్ కావాలి, మీరు రిటైర్డ్ ఎప్పుడు కావాలి, పదవిలో కొనసాగుకుంటేనే రిటైర్డ్ కావాలి, కానీ ఇట్లా ఓడిపోయి రిటైర్డ్ కావడానికి లేదు. మిమ్మల్ని కంపల్సరీ 2028లో మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తాము, 2028లో మళ్ళీ కుర్చీలో కూర్చోబెడతాము, సీఎం కుర్చీలో కూర్చోబెడతాము అని చెప్పేసి మాట్లాడిండ్రు, చెప్పిండ్రట హరీష్ రావు అప్పుడే. ఇక వీళ్ళు మొత్తము వ్యక్తిగత దూషణకు దిగడం, కుటుంబంలో వ్యక్తిగత దూషణలు చేయాలి అని చెప్పేసి, కుటుంబంలో చిచ్చులు ఉన్నాయి, లొల్లులు ఉన్నాయి, కొట్లాటలు ఉన్నాయి అని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక హైప్ తీసుకురావాలి, జనాల మైండ్ను డైవర్ట్ చేయాలి. వాళ్ళ మాట మీదనన్నా వాళ్ళకు ఒక నమ్మకం ఉన్నదాని వల్ల నన్ను అడిగితే, మొన్ననే కదా మే 6వ తారీఖు 5వ తారీఖు ఆగమైంది తెలంగాణ, దివాలా తీసింది తెలంగాణ, 7 తారీఖు నాడు సమ్మెకు దిగుతారు ఆర్టీసీ కార్మికులన్న నేపథ్యంలో దివాలా తీసింది తెలంగాణ, అయిపోయింది తెలంగాణ అని చెప్పేసి అట్లా ఇట్లా మాట్లాడిరు కదా. అట్లా ఇట్లా మాట్లాడినప్పుడు ఏం అంశాలు తెర మీదకి వచ్చినాయి? ఈ పరిస్థితి ఈడ మొత్తం మీద అటు అయిపోయింది డైవర్షన్, మళ్ళీ ఇటు డైవర్షన్ చేయాలి. మొన్న కదా, మొన్న 15 రోజుల కిందటి దాకా, 10 రోజుల కిందటి దాకా రోజు కథనాలు, రోజు కథనాలు, రోజు కథనాలు. ఒక పేపర్లను అయితే రోజు కథనాలే. దీనికి సంబంధించిన అంశాల మీద రెగ్యులర్ ఓ డైలీ సీరియల్ అన్నట్టు సాగ తీసుకుంటా సాగ తీసుకుంటా సాగ తీసుకుంటూ వచ్చిండ్రు. నిన్న ఎలా జర సప్పుడు చేస్తలేరు, మళ్ళీ రేపు పెద్దగా వేసుకుంటారు వార్తలు, తాటికాయంత గుమ్మడికాయంత అక్షరాలు రాసుకొని మళ్ళీ పెద్దగా వేసుకుంటారు. సరే వేసుకుంటే వేసుకొని, కానీ మొత్తం మీద ఈ సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాము. 3 నెలల కోసం వేసిన కమిషను 14 నెలలకు పొడిగించబడ్డది. ఈ 14 నెలల కమిషన్ ఏమి చెప్పబోతా ఉన్నది? ఒకవేళ విచారణకు హాజరైతే మాత్రం జస్టిస్ నరసింహన్ విద్యుత్ కొనుగోళ్ల విషయంలో కూడా జస్టిస్ నరసింహన్కు సంబంధించి ఆయన బీజేపీతోనే అంటగాగిన వ్యక్తి అని కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు. ఆయన ఒక కమిషన్ ఒక నివేదిక ఇయ్యకముందే kcr మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రు. కొనుడు తప్పే, అట్లా చేసుడు తప్ప, ఇట్లా చేసుడు తప్పే అని చెప్పేసి విచారణకు హాజరైదాం తెల్లారో మర్నాడో అని చెప్పేసి స్పందించి లేఖ రాద్దాం, తెల్లారో మర్నాడో విచారణకు హాజరైదామని అనుకున్న నేపథ్యంలో నరసింహన్, జస్టిస్ నరసింహన్, ఆయన కూడా రిటైర్డ్ జస్టిస్ నరసింహన్ ఏం చేసిండ్రు? అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రు మీడియా ముంగడికొచ్చి అట్లా ఇట్లా అడ్డం పొడుగు అన్ని మాట్లాడే వరకు. అప్పుడు అందుకే హాజరు కాలే. గతంలో విద్యుత్ కమిషన్ పిలిస్తే హాజరు కాలేదు కదా అని చెప్పేసి ఇప్పుడు క్వశ్చన్ మార్క్ లేవనెత్తా ఉన్నారు. దానికి ఒక కారణం ఉంది. ఒక 7 పేజీల, 7 నుంచి 10 పేజీల లేఖ రాసిండ్రు kcr. మీ మీద గౌరవం ఉండే, మీ మీద నమ్మకం ఉండే, మీరు ఇట్లా ఎట్లా అనుచిత వ్యాఖ్యలు మాట్లాడతారు అని చెప్పేసి నమ్మకం లేకుండా పోయింది. అప్పుడు కూడా మాట్లాడిర్రు. మళ్ళా ఒక రిటైర్డ్ అయ్యే న్యాయవాదిని అట్లా మాట్లాడతారా, ఎంతగానం అది అది ఇది అని చెప్పేసి. కానీ వాళ్ళు మాత్రం పరిధులు దాటి, అధికారాలు దాటి, వాళ్ళకున్న పరిధులను ఏమంటారు క్రాస్ చెక్ చేసేసి వాళ్ళు మాత్రం మీడియాకు ఎట్లా పడితే అట్లా, మళ్ళీ అనుబంధ సంస్థల మీడియాకు సంబంధించి అట్లా మాట్లాడవచ్చు. దాని మీద ఎవరు మాట్లాడలే. అట్లా ఆ కమిషన్ అక్కడికే ఆగిపోయింది. గతంలో బీజేపీతో అంటగాగినరైనా బీజేపీ అంశాలలో అంటగాగిర్రు అని చెప్పేసి ఇక్కడ ఈ వార్త ఇక్కడ మనకు కనబడతా ఉన్నది. మొత్తం మీద 3 నెలల కోసం ఏర్పాటు చేయబడ్డ కమిషన్, ఈ కమిషన్ను 14 నెలలకు పొడిగించబడ్డది. దీంట్లో డౌట్ అనుమానం ఏమీ లేదు. వల్ల కావాల్సుకొని ఇట్లా చేస్తుర్రనే అంశాలైతే తెర మీదకి వస్తున్నాయని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. కానీ pcghosh కమిషన్ మీద నమ్మకం ఉన్నది, కంపల్సరీ విచారణకు పోతారనే చెప్తా ఉన్నారు విశ్లేషకులు. చూడాలి. కాకపోతే ఇందులో తుమ్మిడి హట్టు ఎల్లంపల్లి అని చెప్పేసి చాలా ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నారు. తుమ్మిడి హట్టి ఎల్లంపల్లి అని చెప్పేసి చాలా అంశాలు మాట్లాడుతూ ఉన్నారు. దానికి వివరణ ఇచ్చిండ్రు. పోయిన ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్ హయాంలోనో దాన్ని తిరస్కరించిండ్రు. అయినప్పటికీ కూడా మళ్ళీ వీళ్ళే కావాల్సుకొని ఇక్కడ కట్టిండ్రు అనే అంశాలు. అసలు kaleshwram ప్రాజెక్ట్ అంటే ఏందొల్లా? ఒక medigadda, annaram, sundilla బరాజ్లైనా kaleshwram ప్రాజెక్ట్ అంటే ఇవి మూడేనా? ఎన్ని కిలోమీటర్ల సొరంగాలు, ఎన్ని ప్రాజెక్టులు, ఎన్ని రిజర్వాయర్లు, ఒకసారి మీకు అది నేను చెప్పే ప్రయత్నం చేస్తా. kaleshwram ప్రాజెక్ట్ అంటే ఎన్ని రిజర్వాయర్లు, ఎన్ని సొరంగాలు, ఎన్ని కిలోమీటర్లు అనేది వివరాలు. ఆ వివరాలన్నీ నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఓన్లీ medigadda, annaram, sundilla, medigadda బరాజ్ను అది ఏదైతే పిల్లర్లు కుంగినాయో ఆ పిల్లర్లు కుంగిన వాటికి కూడా ఎలాంటి సంస్థనే భరిస్తాము అని చెప్పిండ్రు. 450 కోట్ల పైసలకు అయితే దాన్ని మేమే భరిస్తాము, దాన్ని మేమే పెట్టుకుంటాం ఖర్చు అని చెప్పేసి ఎలాంటి సంస్థ ముందడికి వచ్చినప్పుడు కూడా లేదు లేదు ఎన్డీఎస్ఏ రిపోర్ట్ రావాలి, ఆ రిపోర్ట్ వచ్చేదాకా మాట్లాడేది లేదు, దాన్ని ముట్టుకునేది లేదు, దాన్ని పట్టుకునేది లేదు, రైతులు ఆగమైనా సరే, రైతుల పంట పొలాలు ఆగమైనా సరే, నీటి కొరత ఏర్పడ్డా సరే, నీటి కొరత ఇబ్బందికరమైన సమస్యలు వచ్చినా సరే, రైట్. రిజర్వాయర్లు వచ్చేసి kaleshwram ప్రాజెక్టు వివరాలు నేను చెప్తాన్నా. రిజర్వాయర్లు వచ్చేసి 15 రిజర్వాయర్లు, సొరంగాలు వచ్చేసి 203 కిలోమీటర్లు మొత్తం పొడవు గల సొరంగాలు, కాలువలు 1531 కిలోమీటర్ల గురుత్వాకర్షణ కాలువలు, గ్రావిటీ కెనాల్స్ అన్నట్లు. ఇవి మొత్తం మీద ఇవి ఇట్లా అన్నట్లు. ఇక అట్లా కాదు ఇట్లా కాదు అని చెప్పేసి, అది కాదు, ఆ ఫోన్ ఒకసారి, అది కాదు ఇది కాదు అని చెప్పేసి నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, అది కాదు ఇది కాదు అని చెప్పేసి మొత్తం మీద దీని మీద ఏడ్చే ప్రయత్నం చేసిర్రు. kaleshwram ప్రాజెక్ట్ అంటే annaram, medigadda, సుందిల్లనే. ఇక ఈ అన్నారము ఏదైతే medigadda బరాజు గుంగింది, ఈ medigadda బరాజులో 1-2 పియర్స్ గుంకితే మళ్ళీ annaram సుందిళ్లకు ముడిపెట్టి ఆ పిల్లర్లు కూడా పనిచేయాయి, ఆ ప్రాజెక్టులు కూడా పనిచేయాయి, ఆ బరాజులు కూడా కుంగిపోయినాయి అన్నట్లు చెప్తా ఉన్నారు revanth reddy. ఇక మరి ఇట్లా చెప్పే వరకు చాలా డౌట్ అనుమానాలు వస్తా ఉన్నాయి ఈ అంశాల మీద కూడా. చాలా అంటే చాలా డౌట్ అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఎట్లా అనుమానాలు వస్తా ఉన్నాయి అంటే మేడిగడ్డలో కుంగిన పియర్స్ 1, 2 ఎలాంటి సంస్థ మేమే ఖర్చు భరిస్తాము, మేమే అన్ని చేస్తామని చెప్పేసి ముంగడికి వచ్చినప్పుడు కూడా, మేమే అన్ని ముంగడికి అన్ని చేస్తామని చెప్పేసి ముంగడికి వచ్చినప్పుడు కూడా ఎలాంటి సంస్థను యాక్సెప్ట్ చేయాలి, వాళ్ళే సొంతగా ఖర్చు పెట్టుకొని ముంగడికి వస్తామని చెప్పినప్పుడు కూడా వాళ్ళు రిపేర్ చేయడానికి లేదు, వాళ్ళు ముట్టుకోవడానికి లేదు, అది ఇది అని చెప్పిర్రు కదా. ఇప్పుడు మొత్తం మీద ఏమి లేదు, కాళేశ్వరాన్ని బదనాం చేయాలి, kaleshwram బట్టగాల్సి మీదెయ్యాలి, kaleshwram మేము కూలేశ్వరం అని చెప్పినాం, kaleshwram కూలేశ్వరం లెక్క నిరూపించాలి, కాళేశ్వరాన్ని కూలేశ్వరం చెప్పేసి అసలు కాళేశ్వరంతో ఎటువంటి ప్రయోజనాలు లేవు అని చెప్పేసి జనాలను నమ్మియాలి అనే ఉద్దేశంతోనే ముందడికి పోతా ఉన్నది revanth reddy సర్కార్. అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ అంటగాగి మొత్తం మీద ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ముంగడికి పోతున్నట్లయితే ఇక్కడ అర్థమైతా ఉన్నది అని చెప్పేసి చాలా మంది ఇక్కడ అభిప్రాయాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. కానీ pcghosh కమిషన్ మీదనైతే నమ్మకం ఉన్నది. వచ్చినప్పటి నుంచి kaleshwram పేరుతోని, విద్యుత్ కొనుగోళ్ల పేరుతోని కమిషన్లు, కాలయాపనలు 450 కోట్లు ఎల్ఎన్టీ సంస్థ భరిస్తుంది. అయిపోయేదానికి ఇలా 4000 కోట్లు అయినా పర్లేదు, ఆయనది ఇక్కడ కాదు, justice PC retired justice PC Ghosh ఇక్కడ కాదు, ఆయన వేరే రాష్ట్రము వేరే దేశం అన్నట్లు అక్కడి నుంచి ఇక్కడికి రావాలి, వాళ్ళకి అయ్యే ఖర్చులు కూడా వీళ్ళే భరించాలి, రాష్ట్ర ప్రభుత్వమే భరించాలి, ఆ భారం కూడా మళ్ళీ జనాల మీదనే పడాలి. ఇవన్నీ ఉంటాయి. 4,000 కోట్లైనా పర్లే, మేము ఇలా ఒక ఆరోపణ చేసినాం, నిరాధారమైన ఆరోపణ చేసినాం, వాటికి ఆధారాలు సమీకరించుకునే క్రమంలో పడ్డం, ఎటువంటి ఆధారాలు దొరకట్లేదు. అందుకే కాలయాపన చేసేసి తిమ్మిని బమ్మి వేసి బమ్మిని తిమ్మి వేసి ఒకవేళ మరి ఆయనను డైవర్ట్ చేసి రాంగ్ ఇన్ఫర్మేషన్ పోయేటట్టు చేసి రాంగ్ ఇన్ఫర్మేషన్ అందించి క్రాస్ చెక్ చేసేసి సాక్షులుగా మారిన వాళ్ళని ఏమన్నా అటు ఇటు చేసేసి ఇట్లా అంటే కొన్ని ఉంటాయి కదా, కొన్ని టిక్స్ కొన్ని టెక్నిక్స్, రాంగ్ ఇన్ఫర్మేషన్ పోయేటట్టు చేసి ఆయనకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఏమన్నా చేస్తే చెప్పలేం. కానీ pcghosh కమిషన్ మీద మాత్రం పూర్తి నమ్మకం ఉన్నదని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఆ నమ్మకాన్ని pcghosh కూడా నిలబెట్టుకుంటారని మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది నిపుణులు. చూద్దాం మరి ఏమైతుంది ఏం కథ. revanth reddy అయితే ఇప్పుడు revanth reddy కక్షపూరిత రాజకీయాలతో ముంగడికి పోతా ఉన్నాడు. అధికారంలోకి రాకముందు నుంచే కాళేశ్వరం ప్రాజెక్టును వాడుకున్నాడు. కరెక్ట్ ఎన్నికల టైంలని ఎందుకు కూలింది, ఎందుకు కుంగింది medigadda piller, ఎందుకు కుంగింది, 1-2 పియర్స్ ఎందుకు కుంగినాయి?